సుమారు 4 బిలియన్ సంవత్సరాల క్రితం విశ్వంలో ఒక భారీ గ్యాస్ ధూళిమేఘం గ్రావిటీ బలానికి లోను కావడం వల్ల మధ్య భాగంలో సూర్యుని రూపంలో ఒక పెద్ద అగ్నిబంతి ఏర్పడింది.
ఈ మేఘానికి మిగతా భాగాలు తిరుగుతూ చిన్న చిన్న పదార్థాలుగా మారాయి. ఇవే ఒకదానికొకటి తాకుతూ, కలుస్తూ గ్రహాలను, వాటిలో ఒకటైన భూమిని ఏర్పరిచాయి. భూమి మొదట్లో చాలా వేడిగా, అగ్నిగోళంగా కనిపించేది. అది కొన్నాళ్ళు లావా మరియు వేడి గ్యాసులతో నిండిపోయి నిరంతరం అగ్నిపర్వతంలా ఉండేది. ఇలాంటి పరిస్థితుల్లో భూమిపై జీవానికి అస్సలు అవకాశం ఉండేది కాదు. మొదట్లో భూమి మీద పీల్చే గాలి, తాగే నీరు అస్సలు ఉండేవి కాదు. కానీ కాలం మారిపోతూ భూమి పైపొర చల్లబడింది. అగ్నిపర్వతాల నుంచి వచ్చిన నీటి ఆవిరి, గ్యాసులు ఆకాశంలో అట్మాస్ఫియర్ని ఏర్పరిచాయి.
దీనికి తోడు గ్రహశకలాలు మరియు కామెట్లు భూమిని తాకడంతో వాటి ద్వారా వచ్చిన మంచు కరిగి భూమిపై మరింత నీరు చేరింది.
ఇలా సముద్రాలు, నదులు మొదలైన నీటి వనరులు ఏర్పడటంతో భూమిపై జీవం ఏర్పడే పరిస్థితులు ఏర్పడ్డాయి. సుమారు 3 బిలియన్ సంవత్సరాల క్రితం సముద్రంలోని జలంలో పలు రసాయనిక మార్పుల ద్వారా అతి సూక్ష్మ జీవరాశులు పుట్టాయి. ఇవే జీవనానికి మూల రూపంగా పరిగణించబడతాయి. ఈ సూక్ష్మజీవులు నెమ్మదిగా అభివృద్ధి చెందుతూ కొంతమంది శ్వాస తీసుకునే లక్షణం, పెరుగుదల, పునరుత్పత్తి వంటి లక్షణాలను కలిగి ఉన్న జీవరూపాలుగా మారాయి. అనేక కోట్ల సంవత్సరాలలో పర్యావరణం మారిపోతూ, జీవరాశులు మారిపోతూ ప్రకృతి సహజంగా ప్రక్రియను ముందుకు నడిపించింది. సముద్ర జీవుల నుండి ఉభయచరాలు, తరువాత భూచరాలు, పాములు, పక్షులు మరియు జంతువులు పుట్టాయి. ఈ మార్పులనే శాస్త్రవేత్తలు థియరీ ఆఫ్ ఎవల్యూషన్ అనే పేరుతో గుర్తించారు. జురాసిక్ కాలంలో డైనోసార్లు భూమిపై ఆధిపత్యం చెలాయించాయి. ఇవి పెద్దగా, బలమైన జంతువులుగా మారి వందలాది సంవత్సరాలు భూమిపై ఆధిపత్యం చెలాయించాయి. కానీ సుమారు 6 కోట్ల సంవత్సరాల క్రితం భూమిని తాకిన ఒక పెద్ద గ్రహశకలం కారణంగా డైనోసార్లు అంతరించిపోయాయి. ఈ సంఘటన తర్వాత భూమి వాతావరణం చాలా మారిపోయింది. భూమిపై మళ్లీ జీవరూపాలు కొత్తగా పుట్టి పెరిగాయి. చిన్న ప్రాణులు, పక్షులు, క్షీరదాలు అభివృద్ధి చెందాయి. ఈ క్షీరదాలే మనుషుల పూర్వీకులుగా మారాయి. సుమారు 2 లక్షల సంవత్సరాల క్రితం ఆఫ్రికా ఖండంలో మనిషి రూపంలో తొలి హోమోసెపియన్స్ జన్మించారు. వీరే ఆధునిక మానవ జాతికి మూల పురుషులు. మొట్టమొదటగా మనుషులు తిండి కోసం వేటాడుతూ వేటగాళ్ళ జీవితం గడిపారు. తరువాత వ్యవసాయం, మేత మరియు జనావాసాల ఏర్పాటు వంటి సామూహిక అభివృద్ధిని ప్రారంభించారు. మానవులు సమాజాన్ని ఏర్పరచుకొని, భాషను అభివృద్ధి చేసి, సంస్కృతి, విజ్ఞానం, కళలతో ప్రపంచాన్ని మార్చడం మొదలుపెట్టారు.
మానవ చరిత్రలో అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. నాగరికతల ఆవిర్భావం, రాజ్యాలు, యుద్ధాలు, ఆవిష్కరణలు, శాస్త్ర విజ్ఞానం మరియు పారిశ్రామిక విప్లవం వంటి సంఘటనలు భూమి ముఖచిత్రాన్ని పూర్తిగా మార్చేశాయి.
మానవుడు ప్రకృతిని ప్రభావితం చేయడం ప్రారంభించాడు. అరణ్యాలను నరకడం, కాలుష్యం చేయడం, వాతావరణ మార్పులు మరియు గ్లోబల్ వార్మింగ్ అనే సమస్యలు అప్పుడప్పుడు భూమికి ప్రమాదాలను తీసుకొచ్చాయి. అయినా కూడా భూమి అనేక మార్పులకు ఓర్పుగా ఎదురు చెబుతూ జీవానికి నిలయంగా నిలుస్తోంది. ఈరోజు మనం చూస్తున్న భూమి, అందమైన పచ్చని అడవులు, మంచుతో కప్పబడ్డ పర్వతాలు, ఆకాశాన్ని తాకే మేఘాలు, నదుల పరవళ్ళు, సముద్రాల గర్జనలు, ఇవన్నీ కోట్లాది సంవత్సరాల ప్రక్రియ ఫలితమే. భూమి అనేది కేవలం ఒక గ్రహం కాదు, అది జీవనానికి తల్లి. ఇది శాశ్వతమైన జీవన విధానం మీద ఆధారపడి ఉన్న ఒక నాట్యం లాంటిది. శాస్త్ర విజ్ఞానంతో ముడిపడిన ప్రకృతి, కాలంతో కూడిన జీవ పరిణామం మరియు మానవ ప్రయత్నాలతో ఏర్పడిన నూతన జీవన మాధ్యమం. భూమి పుట్టుక నుండి జరిగిన ఈ పరిణామం అనేది ఒక అద్భుతమైన ప్రక్రియ. ఇది విశ్వంలోని అత్యంత ఆసక్తికరమైన చరిత్రల్లో ఒకటి. Thank you for watching this video. Please subscribe the channel.